ఏమండి, అసలు మనం ఇది ఒక మందిరం అవునంటారా? ఇది ఒక మందిరం. మనం మందిరములోకి ఏమండి, ఎందుకు మనం మందిరంలోకి వెళ్ళాలి? ఎందుకు మన మందిరంలోకి వెళ్ళాలి? ఏమండి, అయితే మందిరంలో ఏముంది? అసలు మందిరానికి ఎందుకు వెళ్ళాలి? అసలు మందిరంలో ఏముంది ఇక్కడ? ఈ స్త్రీలు ఈ ఈ యొక్క సంఘ ప్రత్యేకత ఏంటి? ఏమండి, ఈ సంఘ ప్రత్యేకత ఏంటి అంటే మందిరంలో దేనికి వెళ్ళాలి? మందిరంలో ఏముందని వెళ్ళాలంటే, మందిరంలోనండి జాతి మత కుల భేదం లేదు. మన కొంచెంసేపుట్లో ఆ రక్తంలోకి అడుగు పెట్టేస్తున్నాం, రక్తంలో చేతులు వేస్తున్నాం. దీనికి జాతి అని, కులమని, మతమని లేక విభేదాలు లేవు. ఇక్కడికి వచ్చిన తర్వాత కోటీశ్వరుడని, వీడు కూలి పని చేసేవాడని ఉందంటారా? ఏమండి, ఉందా? వాడి కోటీశ్వరుడు, వీడు కూలి పని చేసుకునేవాడు, వీడు అనామకుడు అని ఉందా? అందుకని సంఘంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ మర్చిపోతాం. మన కులం మర్చిపోతాం, మన వర్గం మర్చిపోతాం, మన భేదం మర్చిపోతాం. ఏమండి, మనం ఉండే స్థితిగతులు మా మర్చిపోతాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రకంగా ఉంటా కారణం నా దేవుడే, ఇంత ఇచ్చింత కారణం నా దేవుడే, కానీ ఎవ్వరూ కాదు, ఇంకెవ్వరూ కాదు. అందుకనే ఇక్కడికి వచ్చిన తర్వాత అండి మన కులం మర్చిపోవాలి, మన వర్గం మర్చిపోవాలి, మన మతం మర్చిపోవాలి, మనకున్న స్థితి మర్చిపోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉండాలంట? ప్రేమగా ఉంటుంది నేర్చు. అది మందిరంలోకి వెళ్ళిన తర్వాత ఆప్యాయత. మందిరంలో ఏముంటుంది? ఏమవుతున్నాం నెమ్మది లేకుండా ఏమండి ఎంతో నలిగిపోతున్న మన జీవితం ఎక్కడికి వస్తాం? మందిరానికి వస్తాం. మందిరానికి వచ్చినప్పుడు ఏముండాలి? అక్కడ మందిరంలో ఏముండాలి? ప్రేమ ఉండాలి. ప్రేమ లేని సంఘం సంఘమేనంటావా? ప్రేమ లేని సావాసం సావాసమేనంటావా? ఏమండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మన పలకరింపులు ఎలా ఉండాలి? మన పలకరింపులు ఎలా ఉండాలి? ఈ మన మనిషేనంటావా? ఎవరు చెప్పాడు నీకు ఆ మాట? ఇది మన మనిషేనా? మనవడనేడు. ఏమండి, అది ఉండొచ్చా? యేసుప్రభుకు ఉందా మాట? ఇది మనవడే కానీ ఇది మన మనిషి అని ఉందా? ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు.
మనం అంట యేసు రక్తంలో కడగబడ్డాం. మనలో ఉన్న ఏ రక్తం ఉంది? మనలో ఏ రక్తం ఉంది? కుల రక్తం ఉందా? ఏ రక్తం ఉంది మనలో? యేసుప్రభు రక్తం ఉంది. అందుకని ఈ రక్తంలో కడగబడ్డాం కాబట్టి ఏమండి వీళ్ళ నేను ఇంకో మాట చెప్పనా, ఎవరైనా కులవర్గం పెట్టారంటే ఆ ఒక చర్చిలో దేవుడు ఉండడు. ఆ చర్చిలో కులమే ఉంటుంది తప్ప దేవుడు ఉండడు. ఎందుకంటే ఆ వర్గం పెట్టింది ఎవరు అంటే అది సైతాన్ని పెట్టిన మనసు, నీకు సాతాను పెట్టిన మనసు. అది మన కులవర్గం పెట్టిందంటే సాతాను ఈ లోకంలో కూడా అదే గజ్జి ఉంది. అందుకనే మనకేమి లేదంటే ప్రేమలో చచ్చిపోతాం. ప్రేమ కలిగి ఉండటం నేర్చుకోలేం, ప్రేమలో ఉండదు మనకి. అందుకనే ఇక్కడ ఏముండాలంటే మనలో ఏముండాలి? ఆప్యాయత ఉండాలి. మాట్లాడేస్తే ఎలాగ ఉండాలంట? ఆప్యాయతగా ఉండాలి. అమ్మా, అన్నయ్య, తమ్ముడు, ఇక్కడికి వచ్చిన విషయాలు నువ్వు ఇంటికాడ పంచుకుంటావు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరితో పంచుకో. ఇక్కడ ఏం పంచుకోవాలంట? వచ్చిన ఒక కొత్త వ్యక్తి వచ్చినా, ఎవరైనా మాకు తెలియని వ్యక్తి వచ్చినా, లేకపోతే ఏమన్నా మనం ఎవరైనా వచ్చినా ఏమని ఏమని పలకరించుకోవాలి? అన్నయ్య బాగున్నారా, తమ్ముడు బాగున్నా, ఎలా ఉన్నారు పిల్లలు, అయ్యో మీరు ఎక్కడి నుంచి వచ్చారండి, మీరు ఎక్కడ మీ ఫేస్, అమ్మా బాగుందిరా. ఆ పలకరింపులో ఆ ప్రేమలోనంట దేవుడు ఉంటాడంట. ఆ ప్రేమలో ఎవరుంటారంట? దేవుడు ఉంటాడంట. అటువంటి ప్రేమ కలిగి ఉన్నప్పుడంట ఆ ప్రేమలో దేవుడు ఉంటాడని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ఆ పలకరింపులో నిజమే, సంఘం అంటే ఇలా ఉంటుందా? సంఘం అంటే ఆప్యాయతగా ఉంటారా? సంఘం అంటే ఇంత ప్రేమగా ఉంటారా? నిజమే, నా వన్న వాళ్ళు దూరమైనా నాకు ఎవరున్నారు ఇప్పుడు? సంఘం ఉంది. నాకు ఆదరించే వాళ్ళు ఎవరున్నారు? సంఘం ఉంది. నాకు ఒక సంఘం ఉంది. ఆత్మీయతమైన ఒక మందిరం నాకు ఉంది. మరలా అయ్యా మంచి బాగుంది, కానీ అన్నీ బాగున్నాయి సంఘములో, కానీ నేనైతే చాలా దూరంగా ఉన్నాను, రాలేకపోతున్నాను అన్నారనుకోండి. అప్పుడు మనం ఏం చేయాలి? అలాగండి, ఎక్కడ మీ ఇల్లు, ఏమైనా సరే మీరు నైనా నేనున్నా నీకు, ఏం చేయాలి? అక్కడ బాధ్యత. ప్రేమలో ఏముంటుందంట? ఒక బాధ్యత ఉంటుంది. నాయన నువ్వేం కంగారు పడకు, బండి లేకపోయినా నేనున్నాను అక్కడికి, నేను వచ్చి ప్రతిరోజు సండే మందిరానికి తీసుకెళ్తాను, దాంట్లో అభ్యంతరం లేదు, దూరమైనా పర్వాలేదు చాలు నాయన. ఆ ఆప్యాయత మాట ఎప్పుడైతే నువ్వు పలకరించావో ఇంకా సంఘాన్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళలేడు. సంఘాన్ని వదిలిపెట్టి నీకు బయటికి వెళ్ళే అవకాశం ఉండదు.
సంఘములో ఈ ఆప్యాయత కరువు అయినప్పుడే దూరంగా వెళ్ళిపోతాం. సంఘములో ఆప్యాయత లేనప్పుడే మనం వెళ్తున్నాం కానండి మనసు ఏమోనండి అంటే కారణం వదిలిపెట్టేసిన తర్వాత పరుగు పరుగు వెళ్ళిపోకండి. ఒకరినొకరు ఏం చేసుకోవాలంట, వాక్యం చెప్పేటప్పుడు పలకరింపులు కాదు, వదిలిపెట్టిన తర్వాత అప్పుడు మాట్లాడుకో. అన్నయ్య ఎక్కడ, మీది ఎక్కడ, ఏ పరి ఎక్కడ ఉన్నావు నువ్వు, లేక ఏం చేస్తున్నారు, కుటుంబం ఎలాగ ఉన్నారు, ఏ పని చేస్తున్నారు, ఎలాగ ఉన్నారు, అది కొంచెం చేరవుతారు. మనకు ఒకరికొకరు ఏమవుతాం, నా కోసం మీరు ప్రార్థన చేయ తమ్ముడు గారు, నా పరిస్థితి ఇది, సంఘంలో డైలీ ప్రార్థన జరుగుతుంది కదా మీకు, ఆ ప్రార్థనలో నా కుటుంబానికి కూడా ప్రార్థన పెడుతున్నాయన. ఇప్పుడు ఎలా వస్తుంది దగ్గరికి వచ్చేస్తాం. అవును కదా. ఈ కరువు అయినప్పుడు సంఘములో ప్రేమ లేనప్పుడు ప్రార్థన కూడా ఉండదు అక్కడ. సంఘములో ప్రేమ లేనప్పుడు ఏముండదు, ప్రార్థన చేయలేరు అక్కడ. అందుకనే ఎందుకు వెళ్తున్నాం సంఘంలోకి మన మందిరానికి అంటే ఏదో పోగొట్టుకున్నాం, పొందుకుంటా వెళ్తున్నాం. ఆప్యాయత ఉంది అక్కడ సంఘములో. మన కోసం ప్రార్థించే చక్క రెండు రోజులు చక్కని ప్రార్థన జరిగింది. శుక్రవారం నాడు చక్కని ఆప్యాయతంగా ప్రార్థన చేసాం. సంఘం ఎలా ఉండాలో చెప్పాను. దైవజనుడికి సంఘానికి ఏ బాంధవ్యం కొలసి సంఘానికి చెప్పాను. తర్వాత విజ్ఞాపన ప్రార్థనలో సంఘంలో భేదాలు ఎలా వస్తాయో చెప్పాను. సంఘానికి దైవజనుడు ఎంత దూరాన్ని ఉన్నా సరే సంఘానికి ఎంత అంటిపెట్టుకుంటాడో చెప్పాను. అని చాలా చక్కగా ఏడ్చి మరీ ప్రార్థన చేశారు. అది మాట. సంఘములో ఉన్నది ఏది కొరవైందంటే సంఘానికి ప్రేమ కొరవైనప్పుడు మనం ఎవరిని చూస్తాం? కుటుంబంలో ప్రేమ లేదనుకోండి తమ్ముడు ఎవరిని చూస్తారు? బయట చూస్తారు కదా. అంతే. సంఘంలో ప్రేమ కొరవైతే బయట సంఘానికి వెళ్తాం. సంఘములో కుటుంబంలో నీకు సరిగ్గా భార్య అనుభవం లేనప్పుడు ఎక్కడికి వెళ్తారంట? బయటికి వెళ్తారు. మేము లేదు వాళ్ళకి భార్య భర్తను సరిగ్గా చూడదు, కుటుంబాన్ని పట్టించుకోరు, అటువంటి వాళ్ళు ఎక్కడ పోతారంట? అదే కుటుంబం, అదే కుటుంబం, అది ఇదో కుటుంబం. నా సంఘంలోకి ఎప్పుడు వెళ్ళాలి, నా సంఘం ఎత్తు ఎప్పుడు కలవాలి, ఎప్పుడు వాళ్ళతో మాట్లాడుకోవాలి అని. అయితే ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ పేతురు గారు మాట్లాడుతూ మొదటి పేతురు రాసిన పత్రికలో రెండవ అధ్యాయము ఒక మాట ఉంది అక్కడ.
Praise Lord. రెండవ మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఆరో వాక్యం.
ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమునగు మూ మూలరాతిని సీయోనులో స్థాపించుచున్నాను.
యాల అనగా ఇదిగో నేను ముఖ్యమును అమూల్యమనగు మూలరాతిని సీయోనులో స్థాపించుచున్నాను.
ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది.
ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది. ఏమండి ఇక్కడ ఏముందంట? ఇదిగో నేను అన్నాడు. ఇక్కడ ఏర్పరచబడరా ఎవరైనా? ఏమండి సంఘానికైనా ఎవరో? యేసుప్రభు ఎవరో? మూలరాయి. నేను చెప్తానండి, సంఘానికి ఎవరైనా యేసు ప్రభు ఎవరంటే మూలరాయి. ఆయన అన్నాడు ఇక్కడ సీయోనులో స్థాపించుతున్నాను అన్నాడు. అయితే ఆయన ఎవరంటే సంఘానికి మూల కారణం ఎవరంటే యేసు ప్రభువే. ఒక మూలరాయి అయి ఉన్నాడు. అందుకునే సంఘాన్ని స్థాపించిన వాడు యేసు ప్రభు అయితే, ఆయన మూలరాయి అయితే ఎక్కడంట? సీయోను అనగా తన కోరుకున్న స్థలం అది. ఏమండి సీయోను అనగా దేవుడు కోరుకునే స్థలం. సీయోనులో ఏం చేశాడంట? స్థాపించాడు సంఘాన్ని. అతను కోరుకున్న స్థలములో ఆయన స్థాపించాడు. ఆ స్థాపించిన సంఘములో ఆయన ఉన్నాడు. అయితే ఏమండి, అయితే మనం ఎవరు? ఆయన విశ్వాసంతో అని చెప్పారు. అయితే మనం ఎవరు అంటే పై భాగానికి వెళ్ళిపోతే అక్కడ ఒక మాట ఉంది, యేసు క్రీస్తు ద్వారా దేవునికి
దేవునికి అనుకూలములగు
అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు
ఆత్మ సంబంధమైన బలుల నర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు
పరిశుద్ధ యాజకులుగా ఉండినట్లు మీరును
మీరును సజీవమైన రాళ్ళ రాళ్ల వలె నుండి
సజీవమైన రాళ్ల వలె ఉండి,
ఆత్మ సంబంధమైన
అది ఆత్మ సంబంధమైన
మందిరముగా కట్టబడుచున్నారు.
మందిరముగా కట్టబడుతున్నారు. అది ఈ దీన్ని స్థాపించిన వాడు ఎవరంటే యేసుప్రభు. దీనికి మూలరాయి ఎవరంటే యేసుప్రభు. దీన్ని కోరుకున్నవాడు ఎవరంటే యేసుప్రభువే. అయితే మనం ఎవరు అంటే ఆయన ద్వారా వచ్చినట్టు వాళ్ళం మనం. మనం ఎవరు? ఆయన ద్వారా వచ్చాం. అయితే ఏమండి, దేవునికి ఎలా ఉండాలి మనం?